ఫ్రెండ్స్, ఒకసారి ICE NETWORK యాప్లో ఇంకోసారి మనకి బైనాన్స్ అడ్రస్ కరెక్ట్గా ఇచ్చారో లేదనేది చెక్ చేసుకోండి. త్వరలో ఇది లిస్టింగ్ అవ్వబోతుంది. అందరూ డౌట్లు అడుగుతున్నారు, బైనాన్స్ది అడ్రస్ ఇచ్చిన తర్వాత మేము స్టేకింగ్లో పెట్టుకుంటే మాకు విత్డ్రా చేసుకోవచ్చా, స్టేకింగ్లో పెట్టుకోకుండా విత్డ్రా చేసుకోవాలని. స్టేకింగ్కి దీనికి సంబంధం లేదు. స్టేకింగ్ అనేది ఏంటంటే మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నట్లు లెక్క. మనం అమౌంట్ని బ్యాంకులో ఎలాగైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటామో స్టేకింగ్ కూడా అలాంటిదే. మీరు స్టేకింగ్ చేసుకున్నా విత్డ్రా చేసుకోవచ్చు, స్టేకింగ్ చేసుకోకపోయినా కూడా విత్డ్రా చేసుకోవచ్చు. ఓకేనా? ఈ బైనాన్స్ అడ్రస్ ఇవ్వటానికి మీరు స్టేకింగ్ చేసుకోవటానికి సంబంధం లేదు. మీరు స్టేకింగ్ పెట్టుకున్న బైనాన్స్ అడ్రస్ ఇవ్వచ్చు, స్టేకింగ్ పెట్టుకోకపోయినా బైనాన్స్ అడ్రస్ ఇవ్వచ్చు. ఓకేనా? చూడండి, మనకి వీళ్ళు OKX వాలెట్ని రిఫర్ చేస్తున్నారు, అందుకని నేను OKX నుంచి ఇచ్చుకోమని చెబుతున్నాను. అందరూ ఈ బాక్స్పై క్లిక్ చేసి ఎడిట్ ఆప్షన్ ఉండిద్ది, ఎడిట్ చేసుకోండి. మీకు ట్రస్ట్ వాలెట్ నుంచి ఇచ్చిన, మెటామాస్క్ నుంచి ఇచ్చిన, ఒకవేళ OKX వాలెట్కి మార్చుకోవాలనుకుంటే ఎడిట్ చేసుకోండి. లేదు మేము అదే ఉంచుకుంటా అంటే ఉంచేసుకోండి. ఓకేనా? ఎందుకు చెబుతున్నానంటే OKX wallet ద్వారా ఇవ్వటం వల్ల మనకి గ్యాస్ ఫీజులు కానీ ఏమి ట్రాన్సాక్షన్ ఫీజులు కానీ అనేవి ఏమి ఉండవు. ఓకేనా? అందువల్ల నేను కూడా OKX వాలెట్ని రిఫర్ చేస్తున్నా. మన ICE NETWORK core team కూడా OKX వాలెట్ని రిఫర్ చేస్తుంది కాబట్టి OKX వాలెట్లో ఉంటే మనకి త్వరగా పనులు అనేవి త్వరగా అవుతూ ఉంటాయి. మళ్ళీ చెబుతున్నాను, స్టేకింగ్కి దీనికి సంబంధం లేదు. చాలామంది అడుగుతున్నారు, ఇక్కడ OKX wallet నుంచి బైనాన్స్ వాలెట్ అడ్రస్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. OKX wallet నుంచి బైనాన్స్ వాలెట్ అడ్రస్ ఇవ్వాలి. చాలామంది మళ్ళీ నేను వీడియోలో చెబుతున్నా కానీ పదే పదే మళ్ళీ అడుగుతున్నారు, నేను ఎక్స్చేంజ్ అడ్రస్ ఇవ్వాలి, వాలెట్ అడ్రస్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలని. OKX app open చేసి ఇక్కడ వాలెట్పై క్లిక్ చేయండి. వాలెట్పై క్లిక్ చేసి కొంచెం పైకి రండి. పైకి అన్న తర్వాత మీకు బైనాన్స్ కనపడుతుంది. ఈ బైనాన్స్ మీద క్లిక్ చేయండి. బైనాన్స్ మీద క్లిక్ చేసాక ఇక్కడ ఓపెన్ అవుతుంది ఇలాగా. దీన్ని కాపీ చేసుకోండి. ఇక్కడ ఈ అడ్రస్ని కాపీ చేసుకోండి. ఈ అడ్రస్ని కాపీ చేసి ఇట్లా ఇది ఓపెన్ చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. ఓకేనా? ఇక్కడ పేస్ట్ చేసి కన్ఫర్మ్ బటన్ వచ్చింది, కన్ఫర్మ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇలా మీ అడ్రస్ని అప్డేట్ చేసుకోండి.